శ్రీరమణ నిన్ను చిత్తములో నన్ను చింతన చేయుటే భాగ్యములే. తోరపుగూరిమి కలిగిన సామికి తోసినది చీన మెచ్చునులే. గారము చేయుసు భక్తుల కోకెలు కాదనకేప్పుడు తీర్చునులే. నీరజనాభుని నిస్తులమూర్తిని నిండుగా భక్తిని చేరుడిదే. మల్లెలు మొల్లలు తామర కల్వలు మాతవు నీకని తెచ్చితిమే. కొలలు కొల్లలు పువ్వుల తోడను గొప్పగా పూజలు చేసెదమే. ఉల్లములోనను పొంగెడి హర్షము ఉయలలుగుట నీ కరుణే. మల్లెలు మొల్లలు తామర కల్వలు మాతవు నీకని తెచ్చితిమే. కొల్లలు కొల్లలు పువ్వుల తోడను గొప్పగా పూజలు చేసెదమే. ఉల్లములెల్లను పొంగెను మాకిట ఉత్సవమయ్యెను మాకిదియే. చల్లని సూపులు చూసిన సాలును చక్కని భాగ్యము మాకదియే. చక్కని భాగ్యము మాకదియే. చక్కని భాగ్యము మాకదియే. లలిత అమ్మ, చక్కని భాగ్యము మాకదియే.